హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Midhu super kitchen. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ అయితే మా ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమ్యా ఉక్మ అండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఒకసారి చేసి ట్రై చేశాను, సూపర్గా ఉండే టేస్టు. సరే మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో పెట్టాను. చూడండి, ఫస్ట్ ఒక గ్లాసు సేమియా తీసుకోవాలి. తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని తీసి ఒక బౌల్లో పోయాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై కాగానే ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోగానే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 జీడిపప్పు అయితే చిన్న చిన్నగా చుంచేసి వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 బీన్స్ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, బీన్స్ వేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ కూడా వేసుకున్నాను. వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. స్పీడ్గా పెడితే మాడిపోతే బాగుండదు అన్నమాట టేస్ట్. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నా.
మన టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకోవడం వలన చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఇక చూడండి, ఇప్పుడు వాటర్ కూడా మసులుతుంది కదా. ఇప్పుడు సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత అయితే కొంచెం సేపట్లో ఉడికిపోతుంది. ఒక 10 మినిట్స్లో రెడీ అవుతుంది. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలి మొత్తం. అంతే అండి, చాలా యమ్మీ యమ్మీగా ఉండే సేమ్యా ఉక్మ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి. Bye bye.